ఏదైతే కాండ్లీ గ్రామంలో బీరప్ప గుడిపై కొంత దుష్ట శక్తులు, మరి వాళ్ళకేమో పోయే కాలం వచ్చిందో, ఆ దేవుడి పైన, గుడి పైన వాళ్ళు చాలా చోట్ల డ్యామేజ్ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ మన భావనలు దెబ్బతినే వాళ్ళకు, అటువంటి దుష్ట శక్తులకు కఠినంగా ప్రభుత్వం శిక్షిస్తుంది. మరి ఇప్పుడు నేనే, మీ భూమన్న ఉన్నారు, సుదర్శన్ రెడ్డి ఉన్నారు, మన నారాయణ రెడ్డి ఉన్నాడు, నర్సారెడ్డి ఉన్నారు, గ్రామస్తులందరి ముందర ఎస్పీ గారికి, సిఐ గారికి మాట్లాడడం జరిగింది. తక్షణమే ఏ రకంగా అయితే వాళ్ళకు పట్టి చట్టం ముందర దోషులుగా నిలబెట్టడానికి ప్రయత్నం చేయాలని చెప్పడం జరిగింది. ఒకవేళ ఎస్పీ గారు, సిఐ గారికి కొన్ని రోజులు మనం సమయం ఇద్దాం. వాళ్ళు ఒకవేళ తగు చర్య తీసుకోకపోతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరనే హోంశాఖ ఉంది, ఐజీ చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, డీజీపీ జితేందర్ గారు ఉన్నారు, మన దగ్గర ఏఎస్పీ పనిచేసి మన ఏరియా మొత్తం ఆయనకు అవగాహన ఉంది. నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పటికీ ఏదేమైనప్పటికీ ఈ సంఘటనను మేము తీవ్రంగా మా అందరి నాయకుల తరఫున, కుర్మ సంఘం తరఫున, కాండ్లీ గ్రామం తరఫున, లోకేశ్వరం మండలం మరి ముధోల్ నియోజకవర్గ ప్రజల తరఫున ఖండిస్తున్నాం. తప్పకుండా దోషులకు శిక్ష పడే విధంగా మనమందరం ప్రయత్నం చేద్దాం. మీరందరూ ఎవరైనా తెలిసి ఉంటే ఏదైనా క్లూ పోలీసు వాళ్ళకు మీరు సహకరించండి. పోలీసు వాళ్ళు తప్పకుండా చర్య తీసుకుంటారు. ఇప్పుడు కూడా మన ఎస్పీ, సిఐ గారు నాకు ప్రామిస్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితిలో వాళ్ళకే ఆ కేసు మానిటర్ చేయమని నేను చెప్పడం జరిగింది. తప్పకుండా వాళ్ళు చేస్తారు. ఏదేమైనప్పటికీ దేవునికి జరిగిన నష్టము పూడ్చని నష్టం. మనం అందరం కలిసి మళ్ళా కల్ప్రిట్స్కు పట్టుకున్న తర్వాత అక్కడ గుడికి మంచిగా మరమ్మతులు చేసుకుందాం. అంతేకాకుండా మీరు ఒకవేళ తొవ్వ ఇస్తే దానికి బ్రహ్మాండమైన సీసీ రోడ్ ఎన్ఆర్జీఎస్లా మీ గ్రామస్తుల సహకారంతో అక్కడ అది పోతే ఇప్పుడు చూసినా నేను బాధ ఉంది. ఆ రోడ్డు తప్పకుండా మనం చేసుకుందాం వచ్చే ఎన్ఆర్జీఎస్లో. ఏదేమైనప్పటికీ ఈ సంఘటన చాలా దురదృష్టకరం. తప్పకుండా బీరన్న దేవుడు ఉన్నాడు, పట్టిస్తాడు దోషులకు, తప్పకుండా శిక్ష పడుతుంది. మరి మీరు కూడా ఎలాంటి క్లూ దొరికినా సిఐకి అనుకోండి, ఎస్పీకి అనుకోండి, నాకు అనుకోండి, మీరు చెప్తే నేను తప్పకుండా చెప్తా. మీరు భయపడకుండా, లేదు వాడి పేరు చెప్తే ఏమవుతుందో, వీడి పేరు చెప్తే ఏమవుతుందో, మరి దీంట్లో పోతే ఏమవుతుందో అట్లా అనుమానం కలగకుండా మీరు ధైర్యంగా ఉండండి. ఎవరికి కూడా గుడ్డులో ముక్కులు చిన్నోడు అనుకోండి, దానికి నష్టం చేసిన వాళ్ళకి ఎవ్వరు కూడా దేవుడు ఉంచడు. వాళ్ళకు సరి అయిన శిక్ష సరి అయినలో దొరుకుతుందని. మరి మీ ఆవేదనలో కూడా మేమందరము మండల నాయకులు మేమందరం పాల్గొంటాం. కుర్మ సంఘాల వాళ్ళ ఎంబడి, వాళ్ళు కూడా మా ఎంబడి ఒకప్పుడు పూర్తిగా మద్దతుగా నేను ఉన్నప్పుడు కుర్మ సంఘం వాళ్ళది ఎంత తారీఫ్ చేస్తే ఎంత తారీఫు, దానికి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పేరు పెట్టింది. ఎవ్వరు కూడా దానికి నేను గుర్తుపట్టుకునే మనిషి. మరి కొన్ని నా కారణాలతో నా